ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను గోచార రీత్యా ఏ విధముగా ఉన్నది మనం తెలుసుకుందాం. అలాగే ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. కుజుడు గురువు వృషభ రాశిలో ఉన్నారు. కుజుడు ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కర్కాటక రాశిలో రవి పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి తన స్వస్థానమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధుడు ఆరో తేదీ నుండి వక్రగతి స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటో తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రుడు సింహరాశి నుంచి ఇరవై ఐదవ తేదీ కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు శుక్రుడితో కలుస్తున్నాడు. అంటే సింహంలో కేతువు కూడా ఉన్నాడు. శుక్రుడు కలిసి ఉంటారు, శుక్రువు కేతువు కలిసి ఉంటారు. మీనంలో రాహు ఉన్నాడు. వక్రించిన శని కుంభంలో ఉన్నాడు. ఈ ఆగస్టు నెల మాస ఫలితాలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి ఈ ఆగస్టు మాసం మొత్తం కూడా చాలా బాగుంది. వీరు మీ తెలివితేటలతోటి సంఘంలో నడుచుకోవడం జరుగుతుంది. అలాగే మీ తెలివితేటలు ఉపయోగించి ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. అలాగే అనారోగ్యపరంగా బాధపడుతున్నటువంటి వారికి కూడా కొంత వైద్యులకు డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. వారి వల్ల మీకు మంచి ఉపయోగం కూడా జరుగుతుంది. ఈ అనారోగ్యాన్ని నుంచి బయటపడటం కూడా జరుగుతుంది. ఖర్చులు అధికమైన ఖర్చులు అధికమైనాయి అని బాధపడనవసరం లేదు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి, తప్పకుండా మీకు మంచి తోవ కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మీకు తప్పకుండా సహకరిస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు కూడా మీకు ఆర్థిక పరమైనటువంటి సహాయం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కొంత స్థానచలనం జరిగేటువంటి సూచనలు తప్పకుండా ఉన్నాయి ఈ మాసంలో. విద్యార్థులకు అనుకున్న విధంగా మంచి ర్యాంకులు సంపాదించగలుగుతారు. ఎప్పటి నుంచో వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగుతుంది. వివాహమయ్యి విడాకులు తీసుకొని బాధపడుతున్న వారికి రెండో వివాహం కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జీవితంలో ఆనందాన్ని మరలా పొందాలి అనుకునే వారికి తప్పకుండా భగవంతుడు మంచి అవకాశాన్ని ఇచ్చేటువంటి మాసము ఈ మాసం. అలాగే సంతాన సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, కానీ ఆనందాన్ని ఇస్తాయి చివరిలో. ఇన్సూరెన్సులో ఉద్యోగం చేసేవారికి ఆనందంగా ఉంటుంది. వారికి కొంత అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ రెట్టింపు చేయగలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ధనయోగం ఉంది. తప్పకుండా వీరికి మంచి ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ ఆగస్టు మాసంలో. పూర్వీకులు నుంచి, తల్లిదండ్రుల నుంచి ఆస్తిపాస్తులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఎక్కడ పెట్టుబడి పెట్టినా అక్కడ లాభాలు లాభదాయకంగా ఉంటాయి. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది వ్యాపారస్తులకి ఈ మాసంలో. ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి కొన్ని పనులు, అవ్వని పనులు కూడా, రాని కాంట్రాక్టులన్నీ కూడా ఈ మాసంలో వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు కల్పించేవారు ఉంటారు కాబట్టి చెప్పుడు మాటలు వినకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ సంసారాన్ని మీరు చక్కదిద్దుకోండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. చెడు స్నేహితులతోటి తిరగకండి. వ్యసనాల వలన కొంత జీవితాన్ని నాశనం చేసుకోగలుగుతారు కాబట్టి వ్యసనాలకి దూరంగా ఉండడం వల్ల కుటుంబ గౌరవాన్ని కాపాడుకోగలుగుతారు, మీ యొక్క గౌరవాన్ని పెంచుకోగలుగుతారు సంఘంలో. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా ఆర్థిక పరంగా సహాయం అంది వాటిని పూర్తి చేయగలుగుతారు ఈ మాసంలో వీరు. బంధువర్గాల వారి వలన కొంత సహాయ సహకారాలు ఆర్థిక పరంగా మీకు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. చిన్న చిన్న వివాదాలు వచ్చినా పట్టించుకోకుండా ఆనందంగా ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది మీ కుటుంబాన్ని విడగొట్టాలి అనేటువంటి భావనతోటి ఉంటారు కాబట్టి వారు ఎవరు అన్నది తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఐకమత్యంతో ఉండండి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారు, చిత్ర పరిశ్రమలో ఉన్నవారికి కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. డైరెక్టర్లతో కానీ ప్రొడ్యూసర్లతో కానీ సరి అయిన సమయానికి మీకు రావలసిన డబ్బు రావటం కుండా ఉన్న మీకు సరైన రిపీట్ సరి అయిన సమయానికి డబ్బు అందకపోవడం వల్ల కొంత ఇబ్బందులు పాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబంలో కొందరు కుటుంబంలో వినోద విహారయాత్రలు కూడా చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్నవారు కుటుంబంలో ఉన్నవారు విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి, సుబ్రహ్మణ్య స్వామి పుట్టలో పాలు పోయండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేయండి. లక్ష్మీ నరసింహస్వామి కరవాలంబ స్తోత్రాన్ని కూడా పఠించండి. కుజుడికి కందులు దానంగా ఇవ్వండి, తప్పకుండా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలను నమస్కరించుకోండి, గురువుని గౌరవించండి, భగవంతుని ప్రార్థించండి, తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, జ్ఞాననేత్రం, సహస్ర నేత్రం, ఈ ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. అంటే ఈ షట్చక్రాల్లో ఏ చక్రానికి మనకు బాగోకపోయినా అటువంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న వారికి షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్ మన కుడి భాగంలో, కుడి చేతికి రొమ్ము కింద భాగంలో పొట్టకి రాసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్లీ యాక్షన్ జరిగి మీకు షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది ఆయిల్. అలాగే విశుద్ధ చక్రం బాగలేకపోతే థైరాయిడ్ చెక్ చేయించుకొని ఈ ఆయిల్ వాడి మళ్ళీ చెక్ చేయించుకోండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అలాగే రకరకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయం చే నయం చేయగలిగినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కొంతమంది మందు తాగుతూ ఉంటారు వ్యసనంగా, దాన్ని మానమంటే మానలేకుండా ఉంటారు. అటువంటి వారికి కూడా సంబంధించినటువంటి మందు మాన్పించేటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వారిని తాగించాల్సిన అవసరం లేదు, వారిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వారి వేసుకునే దుస్తుల మీద మనం వాటిని అప్లై చేయటం వల్ల వారికి మందు తాగాలి అనేటువంటి భావన నుంచి బయటపడటం జరుగుతుంది. అలాగే తొమ్మిది నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు ఏ గ్రహానికి మనము జపం చేయించుకోవాలన్నా, దానం చేయాలన్నా, అలా జపాలు చేయించుకోలేనిటువంటి వారికి ఈ ఆయిల్ ఏ గ్రహానికి ఎక్కడ అప్లై చేయాలో చెప్తాము. అలా చేయడం వల్ల ఆ జపం చేసుకుంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో, ఆ గ్రహానికి సంబంధించిన రాయి పెట్టుకుంటే, రత్నం పెట్టుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, అటువంటి అన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ మీరు అప్లై చేయటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు వాస్తుకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీరు నన్ను సంప్రదించండి. మీ యొక్క ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి బయటపడండి. ఆనందదాయకంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.